హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ఇది Matha Ananthananda Amma Odi కుటీరం, కామవరం గ్రామం, కర్నూలు జిల్లా. శ్రీమద్ భగవద్గీత నుండి ఒక్కో శ్లోకాన్ని వ్యక్తిత్వ నిర్మాణ కోణంలోనూ ప్రస్తుత హిందూ సమాజ స్థితిగతులను అవగాహన చేసుకునేందుకును ఒక ప్రత్యేక కోణంలో స్పృశిస్తూ ధర్మధ్వజం బృందం మీకు సమర్పిస్తున్న వీడియోల మాలిక ఇది. అందులో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం నుండి పదమూడవ శ్లోకపు విశ్లేషణని నేను ఇప్పుడు మీతో పంచుకుంటానండి, కొనసాగిస్తున్నాను. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. నువ్వెందుకు యుద్ధం చేయాలంటే ఐదవ కారణాన్ని వివరిస్తూ ఉన్నాడు. అలాగే ఆత్మ ఒక్కటే సత్యం, దేహం భ్రాంతి పరిచేటటువంటిది, ఇది తాత్కాలిక సత్యం, పాక్షిక సత్యం. పాక్షికం అంటేనే అది సత్యానికి దూరమైనదే, కాబట్టి ఇది భ్రాంతి అని తాను ముందుగా పరిచయం చేస్తున్నటువంటి ఈ కాన్సెప్ట్ని, ఈ సిద్ధాంతాన్ని, సిద్ధాంతము కూడా కాదు అది, ఇది పరమ సత్యం. అటువంటి దాన్ని మనకి అర్థం చేసుకు చేసేటందుకు తన ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాడు శ్రీకృష్ణుడు. కాబట్టి ఈ దేహంలో పుట్టినప్పుడు శిశువు, తల్లి కడుపులో ఉన్నప్పుడు పిండం, శిశువుగా జన్మించింది బాల్యం, తర్వాత మెల్లిగా యవ్వనం, కౌమారం, వార్ధక్యం, తిరిగి మరణం. ఇలా ఈ దేహంలో యవ్వనము, కౌమారం అంటే నడి వయస్సు అంటారు, వార్ధక్యము ఎలాంటివో తథా దేహాంతర ప్రాప్తి, అటువంటిదే మరో దేహం కలగడం కూడా. కాబట్టి ధీర తత్ర, ఆ విషయమై అక్కడ ధీరుడైన వాడు మోహాన్ని పొందడు, దుఃఖాన్ని పొందడు. ఇక్కడ ధీరుడు, ధీ అంటే బుద్ధి అని అర్థం అండి. మనస్సుతో బుద్ధితో ధైర్యం కలిగిన వాడు ధీరుడు, బలం కలిగిన వాడు. ఖచ్చితంగా చెప్పాలంటే అంటే బుద్ధి బలం ఉన్నవాడు ధీరుడు, కండ బలం ఉన్నవాడు వీరుడు. ఒక కార్యాన్ని సాధించ సాధించాలంటే వీరత్వము కావాలి, భుజబలము కావాలి. లేకపోతే కొంచెం పని చేయగానే అమ్మయ్య నీరసపడిపోయే శరీరం ఉంటే వాడు నిర్వహించగలిగేదేం లేదు. కాబట్టి ఈ స్థూల దేహానికి బలం ఉండాలి. స్థూల దేహానికి బలం ఉన్నవాడు వీరుడు, సూక్ష్మదేహానికి బలం ఉన్నవాడు ధీరుడు. రెండూ ఉంటేనే మనం ఏ